ఇది ఎక్కడి మాసరా మామ, అటు అటు కొట్టుకుంటారు, ఇటు ఇటు కొట్టుకుంటారు. ఊచకోతే మామూలుగా నడుస్తలేదు మ్యాచ్ అయితే.
నాకైతే బాలాసన నాలుగోసారి కూడా కప్పు లేపుతుందని అనిపిస్తుంది.
ఇదే చూడొచ్చు కప్ అయితే. So hey guys, good morning, welcome back to our new vlog. ఇంకా పొద్దు పొద్దుగానే లేచి బ్రష్ చేసేసుకుంటున్నాను. ఈరోజు లాస్ట్ ఫైనల్ kabaddi అయితే ఉంది, వేరే లెవెల్ ఉంటుంది kabaddi అయితే. మీరైతే లాస్ట్ వరకు చూడండి, మస్తు ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది ఈ వీడియో. ఇంకా ముఖం కడుక్కొని అన్నం గిన్నం తినేసి వెళ్దాం మనము kabaddi చూడు. నాకైతే ఇంకా పొద్దు పొద్దుగానే చూడండి మంచిగా ఎండ వెళ్ళింది, మంచిగా కనిపిస్తుంది. అలాగే ఇంకా ముఖం కడుగేసుకొని ఇంకా మనము అన్నం గిన్నం తినేసి వెళ్ళిపోదాము. Let's go. ఇంకా ఇప్పుడే వచ్చేసి తినేసి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెళ్దాము kabaddi చూడనీకైతే. ఆటో మీద అయితే వెళ్దాము. ఆల్రెడీ ఒక ఆటో ఉండే, అదైతే ఆగకుండా వెళ్ళిపోయింది. ఇంకా నెక్స్ట్ ఆటో వచ్చిన తర్వాత మనము kabaddi చూడనీకైతే స్టార్ట్ అయిపోదాము. ఫైనల్లీ ఇప్పుడైతే వచ్చేసినాం kabaddi చూడనీకైతే. ఇక అందరం వెళ్తా ఉన్నాము ఆటో దిగేసి, ఇక వెళ్ళేసి చూద్దాం మనం. ఇంకా ఇప్పుడు వచ్చేసి స్టార్ట్ అయిపోయింది బాలాసండ వర్సెస్ ధనియాలపాడు ఇద్దరిది. ఇంకా ఆడే చూద్దాము.
YouTube channel.
అరే గీత ఫిఫ్టీన్ ఫోర్ స్కోర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫోర్. ఇప్పుడు బాలాస్తండ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ధనియాలపాడు ఫోర్. పొట్టు పొట్టు ఆడుతారు, హోరాహోరీగా నడుస్తుంది మ్యాచ్ కూడా, మీరు చూస్తూనే ఉన్నారు.
హలో గైస్, నెక్స్ట్ మేమే
లడ్డు బాబు వాళ్ళు నెక్స్ట్ లడ్డు గాడు, ఈడ అభిరామ్ గాడు నెక్స్ట్. ఆడెళ్దాం మనం, ఆట చేంజ్ అయింది కోట. ఏయ్ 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 జస్ట్ ఇప్పుడే మన మ్యాచ్ అయితే జరిగింది, మనలో గెలిచారు థర్టీ సెవెన్ అండ్ మనది థర్టీ సెవెన్, ధనియాలపాడు వాళ్ళది సిక్స్. ఊచకోతే మామూలుగా నడుస్తలేదు మ్యాచ్ అయితే. మీకు ఇంకా చూపిస్తాను ఇప్పుడు మనదే నెక్స్ట్ కూడా, అది కూడా చూపిస్తాను ఇప్పుడు.
A versus A.
ఇంకా ఇప్పుడు వచ్చేసి మన బాలాజ్ తండా సెకండ్ టీం అయితే ఆడుతా ఉంది. హోరా హోరీగా అయితే నడుస్తా ఉంది మ్యాచ్ వచ్చేసి. ఇప్పుడు మీరు ఆడేదైతే చూడండి, నేను పెడతా ఉంటాను, చిన్న చిన్న క్లిప్స్ అయితే పెడతాను.
శివరాం ఎక్కడైనా నలభై రావాలి. ఈ అరవైపులో జరుగుతుంది. వర్సెస్ బాలాజ్ తండా. రెండు టీములు రిపోర్ట్ చేశారు.
ఇప్పుడు ఎవరు మనకి మ్యాచ్?
Match మాత్రం ఓవరా ఓవరిగా మామూలు నడుస్తలేదు భయ్యా, ఇచ్చి పడేస్తారు మన వాళ్ళు అయితే.
డాక్టర్ సురేష్ గారు ఎక్కడున్నా మంచి దగ్గరకు రావాలి.
వాళ్ళ తెలియదులే కానీ మన వాళ్ళు అయితే మామూలు లేదు మ్యాచ్ అయితే. ఇది మెయిన్ టీం కాబట్టి మస్తు ఆడుతూ ఉన్నారు. ఇక అక్కడ ఉంది మన కోర్ట్ అయితే జస్ట్ ఇప్పుడే చేంజ్ అయింది. ఇంకా మేము వచ్చేసి సాయిను నేను ఇక్కడ నిల్చొని చూస్తూ ఉన్నాము. చూసిన ఇక అందరు చాలా మంది ఉన్నారు లైన్ గా, చూడొచ్చు మీరైతే ఎంత మంది ఉన్నారో.
ఇది రెండిట్ల నెక్స్ట్ జరిగే మ్యాచ్ లచ్చగూడెం ధర్మపాడు ఆమె
వీడికి వచ్చి చూస్తా ఉంటారు చాలా మంది అయితే. అది అదే ఏడు పది పదిహేడు మ్యాచ్ హోరాహోరీగా నడుస్తుంది భయ్యో. ఇతన్ని మాత్రం లేపి అటు అటు వేసేయాల, గట్టిగా వేయండి ఇటు. ఏయ్ ఏయ్ షో ఏయ్ ఏయ్ three point, let's go. ఏయ్ గో ఏయ్ ఏయ్
ఆరెంజ్లో మ్యాచ్ ఒకటి కూడా ఉన్నంత ఎన్నో
ఏయ్ షో. ఇప్పుడే మన మ్యాచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మామూలుగా ఆడలే భయ్యా, మనదే విన్ అయింది. థర్టీ వన్ మనది, నెహ్రూ నగర్ వాళ్ళది ఫోర్టీన్. చిత్తు చిత్తుగా ఓడే ఓడిపోయారు వాళ్ళైతే. మంచిగా ఆడారు, మీరు చూసే ఉంటారు. మళ్ళీ మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది, చూడొచ్చు మీరైతే. ఏయ్ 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 బస్ ఆడు. ఏయ్ ఏయ్ మాయ్ మూడు ఆరు యాస్. ఏయ్
బ్యాలెన్స్ సంఖ్య పదిహేను, రోడ్డు కూడా మూడు.
అదే అదే అదే.
లాస్ట్ మినిట్ కోర్టుకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నా. నాలుగు వారు యాభై లక్షల ఇరవై లక్షలు అంటే
నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనదే మ్యాచ్ వచ్చేసి బాలాస్తండ వర్సెస్ ధనియాలపాడు. చూద్దాము ఎలా నడుస్తుందో ఈ మ్యాచ్ వచ్చేసి, హోరాహోరీగా నడుస్తుంది. చూద్దాం మనం కూడా ఎలా ఏంది అనేసి. ఇవన్నీ రెడీ అయిపోయింది మ్యాచ్ కోసం. ఇంకా వెళ్ళేసి పక్క నుండి తీస్తాను మీకు క్లారిటీగా చూపించడానికి అయితే. అరే ఎగరే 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 అది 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 ఇరవై ఐదు పది వచ్చేసి వీళ్ళైతే ఓడిపోయారు. వడ్డిగూడెం వర్సెస్ ఇంకో టీం వచ్చేసి ఓడిపోయారు. అందుకనేసి ఇప్పుడు లాస్ట్ థర్డ్ కోసం అయితే ఆడిపిస్తా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ మ్యాచ్ వచ్చేసి చూడొచ్చు మీరైతే, జరుగుతా ఉంది. ఇప్పుడే మన మ్యాచ్ ఆడిర్రు అనమాట.
మా తాత అయితే నాలుగు సంవత్సరాల నుంచి లేపుతుంది కప్ప.
మన మనదే ఇప్పుడే మనది ఆడిర్రు. అయితే వాళ్ళది వచ్చేసి ఇప్పుడు మనము ట్వంటీ పాయింట్ అంటే టెన్ పాయింట్స్ లీడ్ మీద గెలిచినాము. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఫైనల్ వచ్చేసి ధనియాలపాడు ఇంకా మనం బాలాజీ తండా, ఇద్దరు హోరాహోరీగా నడుస్తుంది గేమ్ అయితే. మీకు ఎట్లా అనిపిస్తుందిరా?
మాకైతే ఆనందంగా ఉంది.
ఇచ్చి పడేస్తుర్రు ఖాళీ, మామూలుగా లేదు.
అసలు మామూలు అసలు మామూలు. నాకైతే బాలాసన నాలుగోసారి కూడా కప్పు లేపుతుందని అనిపిస్తుంది.
ఆ చూద్దాం లాస్ట్ వరకు మనమైతే.
ఫస్ట్ ప్లేస్ ఎప్పటి నుంచో భర్తకైడు
ఆ ఇంకా చూద్దాం మనమైతే లాస్ట్ వరకు ఎలా జరుగుతుంది ఏంది అనేసి.
మనోడు మనోడు మన సిక్స్త్ క్లాస్, మన
అరే కింద ఎందుకు కొడుతుర్రా?
విశ్వశాంతి స్కూల్ ఈడు మనోడు ఉండాలి.
అరే లేవనికే వస్తలేదు వాడికి. ఇంకా మ్యాచ్ అయితే జరుగుతా ఉంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి డిస్కషన్ జరుగుతా ఉంది. సేవాలాల్ సేన మనది ఫైనల్ ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఫైనల్ నడుస్తా ఉంది. ఇంకా మన వాళ్ళు అయితే వచ్చేసిర్రు. ఇక్కడ వచ్చేసి ధనియాలపాడలు, ఇక్కడ వచ్చేసి బా సేవాలాల్ సేన. రెండు మ్యాచ్ల మధ్యలో హోరుగా హోరుగా నడుస్తుంది ఇప్పుడు మ్యాచ్ వచ్చేసి. ఇప్పుడు మనమైతే చూద్దాము.
ఏం గొడవనో భయ్యా, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, ఇటు ఇటు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, అందరూ కొట్టుకుంటారు. ఈ అమ్మాయి ఏందిరా భయ్ ఇది, ఇది ఎక్కడి మాకు రా మామ, అటు అటు కొట్టుకుంటారు, ఇటు ఇటు కొట్టుకుంటారు. చూడొచ్చు మీరైతే. అరే రే రే ఏందిరా అమ్మా. వీళ్ళు తొండి గేమ్లు ఆడేసి లాస్ట్కి వాళ్ళే విన్ అవుదామనేసి అనుకున్నారు, కానీ విన్నర్ వేస్ట్ వాళ్ళు. మొత్తం మొత్తం తొండి తొండి చేసి గెలిచారు. సెకండ్ ప్రైజ్ అయితే మాకు వచ్చింది. మూడు పాయింట్లు వచ్చినాక రెండే పాయింట్లు ఇస్తుర్రు వాళ్ళు. ఇక ఇప్పుడు సెకండ్ ప్రైజ్ తీసుకు.